Reserve Bank of India కార్యాలయం వైజాగ్లో రాబోతోందండి. కొత్త రాష్ట్రానికి rbi కార్యాలయం ఉండాలి, ఇంతకాలం లేదు. కాబట్టి విశాఖపట్నానికి రాబోతుంది కదా, బ్రహ్మాండం అనుకోవచ్చు. కానీ వాస్తవానికి ఇది ఎప్పుడో amaravathi కి రావాల్సింది. amaravathi లో దీనికి ల్యాండ్ అలాట్మెంట్ కూడా అయింది ఎప్పుడు రెండు వేల పదిహేడులో. కానీ అప్పటి నుంచి ఇప్పటికీ amaravathi లో రాలేదు. ఇప్పుడు వైజాగ్లో పెట్టే ఉద్దేశంతో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి మాకు చూసి పెట్టండి ఏదైనా బిల్డింగ్ ఉంటే అని అడిగారు అనేది వార్త అండి. సో రాష్ట్రంలో ఎక్కడ ఒక చోట వస్తుంది, వైజాగ్లో వస్తుంది, మంచిదే కదా, వైజాగ్ కూడా మహాపట్టణం కాబట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అక్కడ వస్తే బాగుంటు బాగానే ఉంటుంది కదా అని అనుకోవచ్చు ఎవరైనా. ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట రావటం మేలు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే rbi తో సహా మరొక నూట ఇరవై తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్కి amaravathi లో ఎప్పుడో రెండు వేల పదిహేడులోనే అప్పటి chandrababu నాయుడు ప్రభుత్వం స్థలాలను కేటాయించింది. అందుకోసం అందులో చాలామంది డబ్బులు కూడా కట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఉద్దేశపూర్వకంగా amaravathi లో నేను ఏమీ రానివ్వను, అసలు amaravathi ని డెవలప్ చేసే ఉద్దేశం లేదు, amaravathi లో ఆల్రెడీ కట్టిన బిల్డింగ్లు కూడా నేను శిథిలావస్థలోకి నెడతాను, amaravathi లో రోడ్లు అనేవి ఉండకుండా చేస్తాను, పిచ్చి మొక్కలన్నీ అక్కడ మొలుస్తుంటే వాటిని నేను ఎంకరేజ్ చేస్తాను, అక్కడ రోడ్లు తవ్వుకొని వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుంటాను అనేటువంటి మెసేజ్ని చాలా క్లియర్గా ఇచ్చాడండి. సో సహజంగానే ఈ నూట ముప్పై ఇన్స్టిట్యూషన్స్లో ఒక రెండు మూడు ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే వచ్చినాయి, మిగతా వాళ్ళు ఎవ్వరూ రాలేదు. వాళ్ళకి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి amaravathi ని వద్దనుకుంటున్నాడు, amaravathi ని సర్వనాశనం చేయాలనుకుంటున్నాడు, కాబట్టి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అక్కడ మన ఆఫీస్ పెడితే ఎట్లాగా అని చెప్పి వాళ్ళంతా వెనక్కి వెళ్ళారు. అది నేపథ్యం. యాక్చువల్గా amaravathi కి అక్కడ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ని తీసుకురావాలి, ఎందుకంటే రాష్ట్రానికి మధ్యలో ఉన్నది, అందరికీ కూడా యాక్సెస్ ఉంటుంది. దాంతోపాటు దానివల్ల అక్కడ విద్యావకాశాలు పెరుగుతాయి. దాంతోపాటు అక్కడ అనేక ఆఫీసులు రావడం వల్ల not only రాష్ట్ర స్థాయి ఆఫీసులు అండి, జాతీయ స్థాయి ఆఫీసులు, కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఆఫీసులు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఆఫీసులు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. హెల్త్ కేర్కి సంబంధించినవి ఈ పెద్ద లిస్టు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. నూట ముప్పై ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా దాదాపుగా రెండు వేల పదహారు పదిహేడులోనే ఇచ్చేశారండి. రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది ఈ మూడు సంవత్సరాల్లో ఎక్కువగా రెండు వేల పదహారు పదిహేడులోనే ఇచ్చారు.
మీకు ఎగ్జాంపుల్గా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఉందనుకోండి, దానికి యాభై ఎకరాలు ఇచ్చారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చారు. ఇక్కడ ఏం చేశారంటే ఆయా ఇన్స్టిట్యూషన్స్ యొక్క క్యారెక్టర్ని బట్టి కొన్నిటికి ఉచితంగా, కొన్నిటికి తక్కువ రేట్లతోటి, కొన్నిటికి ఎక్కువ రేట్లతోటి ఇచ్చారు. ఇప్పుడు ఎస్ఆర్ఎం కానివ్వండి, లేకపోతే విఐటి కానివ్వండి, అవి ఆల్రెడీ పెట్టారు కదా, అమృత ఇన్స్టిట్యూట్ ఒకటి. అవి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి వాటికి కొంచెం తక్కువగా ఇచ్చారు, కానీ డబ్బులు తీసుకున్నారు యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఎకరం వాళ్ళకి. కానీ ఎన్ఐడి అంటే ఇది కేంద్ర ప్రభుత్వానికి చెందింది, అందువల్ల దానికి యాభై ఎకరాలు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చారండి, ఎందుకంటే ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ అని. అట్లాగే ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఉదాహరణకి Central Institute of Tool Design అనేది కూడా కేంద్ర ప్రభుత్వానికి చెందింది. ఇది రావడం వల్ల కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది రాష్ట్రానికి, రాష్ట్రంలో యువతకి స్కిల్స్ డెవలప్ చేసుకోవడంలో. అందువల్ల వాళ్ళకి ఐదు ఎకరాలు amaravathi లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇచ్చారు. National Institute of Fashion Technology, ఇది కూడా చాలామంది వినుంటారు, నిఫ్ట్. దానికి స్క్వేర్ మీటర్కి ఇయర్కి రూపాయి అద్దెతోటి పది ఎకరాలు ఇచ్చారు. ఈ విధంగా ఉన్నాయండి. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి చాలా ఇక్కడ amaravathi లో ఆఫీసులు పెట్టే విధంగా వాళ్ళకి స్థలాలు ఇచ్చారండి. ఉదాహరణకి Department of Posts, Indian Navy, Bureau of Indian Standards, కేంద్రీయ విద్యాలయాలు రెండు, నేషనల్ బయోడైవర్సిటీ మ్యూజియం ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చారు దానికి, అది కేంద్ర ప్రభుత్వానిదే. సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్కి ఇరవై ఎనిమిది ఎకరాలు ఇచ్చారు. సిఏజీ అంటాం కదా, Controller and Auditor General of India వారికి వారికి పదిహేడు ఎకరాలు ఇచ్చారు. సివిల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ అని సివిల్ సర్వీసెస్లో మన ఆంధ్ర యువతకి ట్రైనింగ్ ఇవ్వడం కోసం అని చెప్పి ఉండేటువంటి ఇన్స్టిట్యూట్ అన్నమాట ఇది. ఈ సివిల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్కి నాలుగు ఎకరాలు ఇచ్చారు. సిబిఐకి ఇచ్చారు. అలాగే ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీకి ఇచ్చారు. ఇండియన్ మీటియోరాలజికల్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కూడా ఇచ్చారండి, విదేశాంగ శాఖకు కూడా రెండు ఎకరాలు. దాని పేరు విదేశ్ భవన్ అని చెప్పి పెట్టాలి అని amaravathi లో పెట్టమని. నేషనల్ సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్కి ఇచ్చారు. ఇండియన్ ఆర్మీకి ఇచ్చారు. రైల్టెల్కి ఇచ్చారు. ఇన్లాండ్ వాటర్వేస్కి ఇచ్చారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వానివి. చాలా మోసపూరితంగా మాట్లాడారు కదా గతంలో chandrababu నాయుడు ఎవరెవరో వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నాడని. ఆయన ఇచ్చింది ఇవేనండి. Zoological Survey of India, Bharat Scouts and Guides, International Centre for Alternative Dispute Resolution, Coconut Development Board, State Bank of India, National Bank of Agriculture and Rural Development, NABARD అంటాం కదా, అందరికీ తెలుసు. Food Corporation of India, Life Insurance Corporation of India, Bank of India, Andhra Bank, Indian Oil Corporation, New India Insurance Company, ఇట్లా చదువుకుంటా పోతే ఎన్నో ఉన్నాయండి, నూట ముప్పై ఉన్నాయండి ఇట్లాంటివి. ఇవన్నీ వస్తే మనకి రాష్ట్రానికి ఎంత ఉపయోగం జరిగేదండి. అది amaravathi లో వస్తే రాష్ట్రానికి ప్రయోజనం కాదా? ఒక రాజధాని ప్రాంతంలో ఇవన్నీ ఉండాలని కోరుకోవడం తప్ప.
బిఆర్ అంబేద్కర్ స్మృతివనం అని కూడా మరి దానికి కూడా అప్పట్లోనే ఇరవై ఎకరాలు కేటాయించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి అనేక అనేక వసతులు, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ మెమోరియల్ కూడా పది ఎకరాలు ఇచ్చారండి. సో ఈ విధంగా స్టేట్ గవర్నమెంట్కి చెందినటువంటి అనేక వాటికి కూడా ఇచ్చారు. ఈ నూట ముప్పై ఇన్స్టిట్యూషన్స్ అండి, చాలా మంచి మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి ఇందులో. అందులో కొన్ని రాలేదనుకోండి, ఇప్పటికీ ఎక్స్ఎల్ఆర్ఐ రాలేదు నాకు తెలిసి, ఇంకా ఇంకా రాకపోవచ్చు కూడా, ఇంకా చాలా రాలేదు. ఇవన్నీ ఏవి రాలేదండి. ఇవన్నీ కూడా మీరు గమనించాల్సింది ఏమిటంటే రెండు వేల పదహారు పదిహేడులో ఇచ్చారు. ఎక్కువగా లీజ్ హోల్డ్ కింద అరవై ఏళ్ళు లేకపోతే తొంభై తొమ్మిది ఏళ్ళు కింద ఇచ్చారు. వీటన్నిటిలో కొంతమంది ఆల్రెడీ డబ్బులు కూడా కట్టేశారు వీటికి. అయితే ఎప్పుడైతే జ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి అందరికీ అర్థమైపోయింది స్పష్టంగా, amaravathi లో ఏమి డెవలప్ చేయడైనా అని చెప్పి ఏపీకి రావాల్సినటువంటి ఇన్ని మంచి ఇన్స్టిట్యూషన్స్, ఆంధ్రలో యువతకి ఎంతో ఉపయోగపడేటువంటి ఇన్స్టిట్యూషన్స్, ఆంధ్రాలో విద్యా ప్రమాణాలు మెరుగుపడడానికి ఉపయోగపడేటువంటి ఇన్స్టిట్యూషన్స్, హెల్త్ సెక్టర్ చాలా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉన్న ఇన్స్టిట్యూషన్స్, అనేక అనేక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అవి రావడం వల్ల వాటి మీద ఆధారపడి పరోక్షంగా కూడా కొన్ని వేల మందికి ఉపాధి దొరికేదండి. మరి ఇవన్నీ ఆఫీసులు వస్తే డైరెక్ట్ జాబ్స్ పక్కన పెట్టండి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎవరో రిక్రూట్ చేస్తారు కాబట్టి అనుకుందాం. కానీ వాళ్ళ మీద ఆధారపడి పరోక్షంగా ఎంతోమంది ఉపాధి పొందేవాళ్ళు కదా, ఎందుకంటే వాళ్ళందరికీ సప్లైస్ ఉంటాయి, వాళ్ళందరికీ ఇల్లు కావాలి, వాళ్ళందరూ అక్కడే ఉంటారు కాబట్టి ఆ ఎంప్లాయీస్ అంతా దానివల్ల ఎకనామిక్ యాక్టివిటీ చాలా పెరిగేది. సో ఈ లెక్కలో ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎప్పుడండి రెండు వేల పదహారులో కేటాయించారండి. రెండు వేల పదహారులో ఒక జీవో, రెండు వేల పదిహేడులో ఒక జీవో ఇచ్చారండి. పదకొండు ఎకరాలు ఇచ్చారు, రాసుకున్నారు అవన్నీ కూడా. Lease hold for ninety nine years. అయితే ఏమైంది, ఎప్పుడైతే వీళ్ళు ఇన్ ఇన్ఫ్యాక్ట్ rbi వాళ్ళు గతంలో లేఖ రాశారండి, మేము పెట్టాలి, కొత్త రాష్ట్రం ఏర్పడింది, మేము rbi ఆఫీస్ పెట్టాలి కొత్త రాష్ట్రంలో, amaravathi లో మాకు స్థలం ఇచ్చారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తే మేము పెట్టుకుంటాము అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ రెస్పాన్స్ ఇవ్వలేదు, దానికి సంబంధించి ఇంకా ఏమీ నిర్ణయాలు తీసుకోలేదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడితే, వీళ్ళు అప్పుడు యాక్చువల్గా పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించి ఒక ప్రస్తావన వచ్చినప్పుడు rbi వాళ్ళు వాళ్ళ యొక్క సమాధానం ఏంటంటే, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి ఏమీ చెప్పడం లేదు, క్యాపిటల్ ఎక్కడా అని, దానివల్ల ప్రస్తుతానికి మేము హోల్డ్లో పెట్టాము మా ఆఫీస్ ఎక్కడ పెట్టాలో అని. సో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళు మీరు వైజాగ్లో పెట్టండి అనేటువంటి ఇండికేషన్స్ వాళ్ళకి ఇచ్చారు. ఇస్తే సరే వాళ్ళ వాళ్ళ తప్పేం లేదండి, రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు ఆఫీస్ పెట్టాలి, ఎక్కడ వీలైతే అక్కడ పెడతారు. సో ఆ లెక్కన వాళ్ళు ఏంటంటే సరే ఇక్కడ పెడతాం మేము, పెట్టడానికి ఏమిటి పరిస్థితి, మరి ఎట్లా పెట్టాలి అంటే మాకు ఇంత అవసరం ఉంది అంటే సరే మీరు అద్దె బిల్డింగ్లో పెట్టుకుందరు కానీ ముందని చెప్పారు. అందువల్ల ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల చదరపడుగుల విస్తీర్ణంలో అనువైన భవనాలు గుర్తించాలని చెప్పి జిల్లా కలెక్టర్ వారికి రాష్ట్ర ఆర్థిక శాఖ అధికారులు ఇటీవల లేఖ రాశారట. సో ఒక ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల స్క్వేర్ ఫీట్ల విస్తీర్ణం ఉన్నటువంటి ఒక అద్దె భవనం అన్నమాట. ఐదేళ్ల కాలానికి అద్దె ప్రాతిపదిక, కనీసం రెండు లిఫ్ట్లు ఉండాలి, విద్యుత్ కనెక్షన్ ఉండాలి, తాగునీరు ఉండాలి, ఇట్లాంటివేవో అన్నీ అడిగారు వాళ్ళు. దాన్ని ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వారు పరిశీలించి ఇదిగో ఇక్కడ ఉన్న బిల్డింగ్ అని చెప్తే అప్పుడు వస్తారనమాట. ఏమండి ఇక్కడ చక్కగా పదకొండు ఎకరాల స్థలం ఇస్తే ఒక చక్కటి భవనం కట్టేవాళ్ళు, అక్కడ ఒక పర్మనెంట్ అసెట్ అయ్యేది. ఇప్పుడు వైజాగ్లో మీరు ఇక్కడ వాళ్ళని చేయనివ్వకుండా వైజాగ్లో అక్కడ ఏం చేస్తున్నారు, అక్కడ స్థలం ఇవ్వడానికి మీకు మనసు ఒప్పదు తొందరగా, ఎందుకంటే అక్కడంతా మీరు మీ కబ్జాలకే సరిపోతుంది ల్యాండ్ అంతా. సో ఏం చేస్తున్నారు, మీరు అద్దె బిల్డింగ్ ఒకటి చూసుకొని అందులో ఉండండి అని చెప్పి అద్దె బిల్డింగ్ మేము చూసి పెడతామని చెప్పి ఐదేళ్లకు గాను ఇక ఐదేళ్ల తర్వాత ఆలోచిస్తారు సొంతగా బిల్డింగ్ కట్టుకోవాలా, కట్టుకుంటే ఎక్కడ కట్టుకోవాలి, స్టేట్ గవర్నమెంట్ స్థలం ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయండి. సో వీళ్ళు ఒక అద్దె భవనంలో rbi ని పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం వారు ఏర్పాట్లు చేస్తున్నారండి. అది విషయం. ఎంత దురదృష్ట దురదృష్టం చూడండి. ఎప్పుడో రెండు వేల పదహారులో ఇస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి యాక్చువల్గా amaravathi లో ఒక బేసిక్ ఇన్ఫ్రా అంతా ఏర్పడేది. ఆ వెంటనే అందరూ కట్టుకునేవాళ్ళు. ఈ పాటికి నూట ముప్పై ఇన్స్టిట్యూషన్స్ amaravathi లో వచ్చేవండి. నేను చెప్పినటువంటి అనేక అనేక మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ అండి. ఎంత మంచి ఇన్స్టిట్యూషన్స్ ఇవి, జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్స్, ఎన్నో బ్యాంకులు, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్స్ ఏవి రాలేదండి. స్టేట్ ఆర్కియలాజికల్ మ్యూజియము ఇట్లాంటివన్నీ కూడా రాలేదు. ఇట్లాంటివి చాలా ఇప్పటికీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇప్పటికీ నబార్డ్ హైదరాబాద్లోనే ఉందండి. ఏపీకి సంబంధించినటువంటి వింగు కూడా హైదరాబాద్ నుంచే పనిచేస్తోంది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రభుత్వానికి ఏమీ పట్టదు కాబట్టి. ఎంత దురదృష్టమో చూడండి. నూట ముప్పై ఇన్స్టిట్యూషన్స్ రాకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గుడండి. జస్ట్ తన రాజకీయ కక్ష కారణంగా నూట ముప్పై జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరున్నటువంటివి. ఎస్బీఐ అంటే అంతర్జాతీయ స్థాయిలో పెద్ద ఒక బ్యాంక్ అండి అది. తర్వాత ఇంక నేను చెప్పిన అనేక ఇన్స్టిట్యూషన్స్ ఎన్నో చెప్పాను నేను మీకు. ఇవి కాకుండా స్టేట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, ఇప్పుడు rbi లాంటివి, నబార్డ్ లాంటివి కంపల్సరీగా స్టేట్లో పెట్టాల్సినవి. మీ కారణంగా పదేళ్ళైనా కూడా మనకి రాష్ట్ర విభజన జరిగి andhra pradesh లో ఈ బిల్డింగ్లు ఏమీ రాలేదు, ఈ కార్యాలయాలు ఏమీ రాలేదు. సో దానికి సంబంధించి ఏ పని ఉన్నా కూడా హైదరాబాద్కి రావాల్సిందే. కానీ కంప్లీట్లీ అన్కన్సర్న్డ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం ఏమాత్రం కూడా వాళ్ళకి వరి లేదు దాని గురించి. ఇప్పుడేమో అద్దె భవనంలో పెడతారట విశాఖపట్నంలో. ఎంత ఘోరంగా ఉందో చూడండి పరిస్థితి ఏపీలో. ప్రజలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది.